అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈ వారంలో చాలామంది రైతులు కూడా అటు కామెంట్ రూపంలో అడుగుతున్నారండి, ఏంటి తేజ మార్కెట్ ఏంది, ఒక రూపాయి రెండు రూపాయలు యాభై ఐదు నుంచి కూడా మళ్ళీ ఒక రూపాయి రెండు రూపాయలు తగ్గుతుంది అంటున్నారు. చైనాకి ఎక్స్పోర్ట్ లేదా, బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ లేదా, ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ ఆగిందా, ఎక్స్పోర్ట్ జరుగుతుందా, దేనికి తగ్గుతుంది ఏంటి? అటు ఖమ్మం కానీ వరంగల్ మార్కెట్ మనం డైలీ రిపోర్ట్ చూస్తున్నాం, అటు పెరుగుతుంది అంటే దీని గురించి మిగతా రకాలు కూడా సీడ్ రకాలకు కానీ నాటు రకాలకు కానీ బ్యాడిగి రకాలకు కానీ కొంచెం మార్కెట్ బాగుంది, డిమాండ్గా ఉంది అంటున్నారు. అసలు ఏంటి పొజిషను, ఫ్యూచర్లో ఏమైనా తేజ రేటు పెరిగే అవకాశం ఉందా లేదా, సీడ్ రకాలు ఎట్టా పెరుగుతున్నాయి, పెరిగినాయి అంటున్నారు, సేల్స్ కూడా సీడ్ రకాలు బాగుంది అంటున్నారు, తేజాకి ఒక్కదానికే మార్కెట్ అర్థం కావట్లేదు అని చెప్పేసి రైతు సోదరులు అడుగుతున్నారండి. కొంతమంది నేను కూడా కొంత వ్యాపారస్తుల్ని, ఎందుకంటే వ్యాపార సమ్మ ఎక్స్పోర్టు మన రాష్ట్రంలో కానీ ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే క్రమంలో వ్యాపారస్తులకి వాళ్ళకి వచ్చే ఆర్డర్లు మనం కూడా నేను కూడా వెళ్ళి వాళ్ళని విచార ఏమండి ఆర్డర్లు ఎట్లా ఉన్నాయి, విదేశాలకు ఎక్స్పోర్ట్ ఏ విధంగా ఉంటుంది, మన దేశంలో ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉండబోతుంది అనేది నేను కూడా ఎవరిని కనుక్కుంటుంటా. కనుక్కొని మీరు ఇచ్చిన కామెంట్లు కానీ ఫోన్ ద్వారా వారానికి ఒకసారి ఇట్లా రిప్లై ఇవ్వడం జరుగుతుందని. ఇంకా లేట్ చేయకుండా ఆ టాపిక్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు రైతు సోదరులు కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా అటు వ్యాపారస్తులుగా చూస్తున్నారండి. మీకు మార్కెట్ ఎప్పుడు గుంటూరు మార్కెట్ ఒకే విధంగా ఉండదు. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, అంటే మార్కెట్ స్టాండర్డా పెరిగిందా తగ్గిందా అనేది మీకు అర్థమవుతుంది. కొంతమంది అమ్ముకోవటానికి కానీ దేనికైనా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఇంకా వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తే లైక్ చేయండి. చైనా మార్కెట్ చూస్తే ఇప్పుడు మన మన ఇండియా నుంచి ఇటు యూపీ, ఎంపీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి వెళ్తే తెలంగాణ, మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎక్స్పోర్ట్ జరుగుతాయి. అంటే ఎక్స్పోర్ట్ పరంగా జరుగుతుంటాయి, వాళ్ళు ఇచ్చే ఆర్డర్లను బట్టి ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుంటుందండి. కాకపోతే రేటు ఇంతకుముందు కూడా ఒక మా ఒక చిన్న టాపిక్కి సంబంధించి చెప్పాను కూడా, వాళ్ళ ఆర్డర్లు వచ్చినప్పుడు రైతు కూడా రైతు సోదరులు కూడా ఈ రేటుకి వాళ్ళు గిట్టుబాటు ధర కాక సరుకు పెట్టనప్పుడు ఆటోమేటిక్గా రైతు పెరుగుతుంది, రేటు కొద్ది గొప్ప పెంచాల్సి వస్తుంది. విదేశాలకి ఎక్కువగా ఫార్టీ పర్సెంట్ అంటే వందకు నలభై శాతం మనకి చైనాకి ఎక్కువగా వెళ్తుంటుంది, బంగ్లాదేశ్కి కూడా వియత్నాం, సింగపూరు, మలేషియా, ఇతర రాష్ట్రాలకి. కాకపోతే మధ్యలో మనకి మే నెలలో ఒక కొద్దిగా బ్రేక్ పడింది. ఏదైనా తేజ రకం టెస్టింగ్ అంటే టెస్టింగ్ చేయింది ఎక్కువగా ఇష్టపడతలేదండి ఇతర దేశాల్లో కూడా. ఆ క్రమంలో తగ్గించి కొంచెం నాణ్యమైన మిర్చిని కొనటం జరుగుతుంది. నాణ్యమైన మిర్చి ఈ రేటుకు గిట్టుబాటు కాదని రైతులు కానీ వ్యాపారస్తులు కొనిపెట్టుకున్న వాళ్ళు సరుకు పెడతల్లా. అందుకోసం పదిహేను వేల ఐదు వందలు ఒకటి రెండు సార్లు జరుగుతుంది. అది కూడా ఎక్కువగా కొనట్లేదండి. పది ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వ్యాపారస్తులు మాత్రమే అటు మన దేశానికి ఎక్స్పోర్ట్ కానీ ఇతర దేశానికి ఎక్స్పోర్ట్ కొంటున్నారు. ఎక్కువగా విరిగా కొంట్ల. పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కానించి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు కొంటున్నారు. అంటే అంటే బెస్ట్లు, మీడియం బెస్ట్లు ఎక్కువగా, అటు లోయెస్ట్ కాదు అటు హైయెస్ట్ కాదు. హైయెస్ట్ కొనేది ఇద్దరు ముగ్గురే కొంటున్నారండి. ఈ ఇద్దరు ముగ్గురు కొనటం క్రమంలో రైతులు కూడా గిట్టుబాటు కాదని కొంత పెడతల. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ పదిహేను వేల ఐదు వందలు జరుగుతుంది. ఆ పదిహేను వేల ఐదు వందలు జరిగేది కూడా ఇద్దరు ముగ్గురే కొంటున్నారు. రైతు సోదరులు గమనించారు, అటు చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఎక్స్పోర్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. కానీ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన టార్గెట్ ప్రకారం వీళ్ళు కొంటారండి. రైతులు టైట్ చేసినప్పుడు కొంత గిట్టుబాటు ధర కాదు, టైట్ చేసినప్పుడు ఒక్కోసారి పెరిగే అవకాశాలు కూడా అట్లా పెరుక్కుంటా పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పది పద్నాలుగు వేలు పద్నాలుగు వేల వందలు పదిహేను వేలు పదిహేను వేలు దాకా జరుగుతుంది. ఇంకా సీడ్ రకాలు డిమాండు బాగుందండి. ఏంటంటే ఇటు మన సౌత్ వైపు కొంచెం కేరళకు సంబంధించి అక్కడ పండగ ప్రభావం, ఓనం పండగ అని చెప్పేసి గట్టిగా వారం పది రోజులు బాగా చేస్తారండి. ఆ పండగ సందర్భంగా కొంత పౌడర్ కంపెనీలు అంటే కారం మిల్లులు కానీ మసాలా కంపెనీలు ఈ థర్టీ ఫోర్లు, బంగారం, బుల్లెటు, ఆర్మూరు, క్లాసిక్ ఈ రకాలు కూడా, ఈ క్లాసిక్ ఆర్మూరు కూడా మనం మార్కెట్ చూసాం. ఈ రెండు వారాల్లో కూడా పద పదకొండు వేలు కానించి పన్నెండు వే పదకొండు వేల పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కూడా మార్కెట్ జరిగిందండి. పన్నెండు వేల ఏడు వందలు ఎక్కువగా, పన్నెండు వేల ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎక్కువగా జరిగితే క్లాసిక్ కూడా థర్టీ ఫోర్లో కమిట్మెంట్ అంటే కలిసి కలిసినట్టుగా ఉంటుంది. ఆరుమూరు కూడా కొద్దిగా డిమాండ్, ఆరుమూరు కూడా చైనాకి కూడా వెళ్తుంటుందండి. అందుకంటే ఆ పండగ కేరళకి సంబంధించి పది రోజులు ఐదో తారీఖు దాకా పండగ బాగా జరుపుకుంటారు ఆ రాష్ట్రంలో. ఆ కారం మిల్లులకు సంబంధించి కానీ మసాలా సంబంధించి కానీ ఈ బ్యాడిగి రకాలు, Number five, three four one, డీడీలు ఈ రకాలన్నీ కూడా అటు పౌడర్ కంపెనీలు, మసాలా కంపెనీలు సేల్స్ పరంగా. అందుకని స్టాండర్డ్గా వాడికి కొంచెం డిమాండ్ ఉంటుంది. మీకు డైలీ వీడియోలో కూడా చెబుతున్నా కూడా సీడ్ రకాలకి డిమాండ్గా ఉంటుందని చెప్పేసి ఉంటుంది. ఒక తేజానే అట్లా ఎక్స్పోర్ట్ పరంగా కానీ మన మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా వెళ్తాయి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వెళ్తాయి, అటు ఖమ్మం తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వెళ్తుంటాయి. కాబట్టి టోటల్గా ఆర్డర్స్ బట్టి నేను ఎక్స్పోర్టర్ని కలిసినప్పుడు కూడా ఇదే చెప్పారండి వాళ్ళు. వాళ్ళు కొద్ది గొప్ప ఆర్డర్లు ఇస్తున్నారండి. దానితోడు చైనాలో భారీగా వరదలు, వర్షాలు, కొంత అట్లా ఎక్స్పోర్ట్ కూడా ఒక్కోసారి ఆ కారణంగా నిలిచిపోతుంటుంది. బంగ్లాదేశ్ అంటే కొంచెం పెద్ద దేశం కాబట్టి అన్ని రకాలు నడుస్తుంటాయి, తక్కువ రేట్లో వెళ్తుంటాయి. అంటే అటు పదమూడు వేల కంచి పద్నాలుగు పద్నాలుగు వందలు మిగతా రకాలు ఏది ఏమైనా మనం ఏది పంపించినా కానీ వాళ్ళు టెస్టింగ్ అనేది దాంట్లో పురుగు మందుల శాతం ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి టెస్టింగ్ ద్వారా ఇంతకుముందులాగా కాకుండా ఇంతకుముందు బల్క్గా వెళ్ళి టెస్టింగ్ ద్వారా వెళ్తాం జరుగుతుంది. అందుకని తేజ కొంచెం అట్లా నిలకడగా ఒక వంద అటు ఇటుగా పదిహేను వేల ఐదు వందలు అయితే స్టాండర్డ్, పదిహేను వేల ఐదు వందలు తగ్గిందా అని కొంతమంది అడుగుతున్నారు. పదిహేను వేల ఐదు వందలు క్వాలిటీ కొనేవాళ్ళు, క్వాలిటీ మిర్చి కొనేవాళ్ళు ఇద్దరు ముగ్గురు అని చెప్పాను చూడండి. వాళ్ళే పదిహేను వేల మూడు వందల కానించి పదిహేను వేల మూడు వందలు జనరల్గా జరుగుతుంది. నాలుగు రూపాయలు ఐదు రూపాయలు వేసేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు మాత్రమే, అందరికి గుంటల. ఇంకా సీడ్ రకాలు చూస్తే ఇటు కేరళలో ఈ పండగ సందర్భంగా అటు థర్టీ ఫోర్లు బంగారం, bullet, Armoor, classic, two seventy three ఈ రకాలకు మార్కెట్ చూశారు మీరు. కొంతమంది రైతులు కూడా కామెంట్ అడిగారు, ఏమంటే పదహారు వేలు త్రీ ఫోర్ వన్ వేసారంటే ఒకటి లాట్లు రెండు లాట్లు జరిగినాయండి. రైతులు కూడా ఈ ఏదైతే ఒకటి గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, మార్కెట్లో ఏ రకమైనా సరే షార్టేజ్ అంటే పెడతాం తక్కువగా పెట్టి, అంటే మార్కెట్ పొజిషన్ వల్ల కానీ రైతు అమ్ముకోవటం ఇష్టం లేకపోయినా ఆ డిమాండు, ఆ ఆర్డర్ వచ్చినప్పుడు డిమాండ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుతుంటుంది మార్కెట్. అది కూడా రెండు మూడు వందల నుంచి ఐదు వందల వరకు పెరుగుతుంటుంది. రైతు సోదరులు అయితే గమనించాలి, ఎక్స్పోర్ట్ అనేది విదేశాలకు జరుగుతూనే ఉంది. ఇది ఇట్లా సీడ్ రకాలకి కొద్దిగా కేరళ కానీ మహారాష్ట్ర అటు అటు కూడా యూపీ ఎంపీ అటు కూడా అంతే. కాకపోతే ఆర్డర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అయితే పెరుగుతుంటుందండి. రైతు సోదరులు అయితే గమనించండి. ఇది ఎప్పుడు ఏ మార్కెట్ ఎలా ఉంటుందో అనేది చెప్పడం కష్టం, కానీ మార్కెట్ వచ్చినప్పుడు ధర మార్కెట్లో బాగుంటుంది. ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు పదిహేను వేల ఐదు వందలు అయితే ప్రస్తుతానికి సీడ్ రకాలు మాత్రం సేల్స్ థర్టీ ఫోర్ ఇవన్నీ కానీ సేల్స్ బాగానే ఉంది. అది కొంతమంది వ్యాపారస్తులు ఇటు కేరళ, మహారాష్ట్ర, కర్ణాటక వైపు ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళని కనుక్కుంటే కేరళలో పండగ వాతావరణం వల్ల కొద్దిగా సీడ్ రకాలకి డిమాండ్ వచ్చిందండి. ఎట్లున్నా అటు మీడియం కానించి డీలక్స్ దాకా కొంటున్నారని చెప్పడం జరిగిందండి. ఇదండి టాపిక్ ఈరోజు. రేపు టాపిక్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.